నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టుచీరల అంగడి స్టోర్లో ఉన్నానండి. మా అంజలి గారు అన్ని సర్దేస్తున్నారు శారీస్ అన్నీ. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి? ఏం శారీస్ అవి?
మనకి ఇవి రా సిల్క్ నుంచి మనకి పైతానీ అవి చూసాం కదండి, అన్ని హ్యాండ్లూమ్ సారీస్ అనమాట.
హ్యాండ్లూమ్ శారీస్ కొంచెం ధర ఎక్కువ ఉంటాయా?
హ్యాండ్లూమ్ సారీస్. ధర అంటే 1895 మేడం. అది
1895. ఎంత మోమాటంగా ఎలా చెప్తున్నారో చూడండి. ఆడపల్లి వారికి చెప్తారు కదా, ఆడపల్లి వారు మోపల్లి వారికి మోమాటంగా.
అంటే బయట ఏంటంటే ఇవే 4000 5000 అమ్ముతున్నారు.
అదే అందుకే పాపం అబ్బాయి అంత మోమాటంగా చెప్తున్నారండి. నిజంగా చాలా బాగున్నాయి శారీస్. మనం ఓవెన్ టస్సర్ అని కూడా అంటూ ఉంటాము, కానీ పార్టీ వేర్లాగా ఎంత బాగున్నాయి. బ్లాక్ చూడండి అసలు ఎంత బాగుంది శారీ. బాబా మంచి మెరూన్ బ్లౌజు. 1895 రూపాయల్లో చక్కగా టెంపుల్ బార్డరు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీలో వచ్చింది. ప్లస్ మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మరి ఎందుకు ఆలస్యం, చక్కగా మంచి వీడియో చేస్తాను, మీకు అందిస్తాను. నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే స్టోర్ను మీరు విజిట్ చేయండి. పెళ్ళిళ్ళ వారికి గిఫ్టింగ్ పర్పస్గా ఇవి చాలా బాగుంటాయి. ఇక చూసేద్దాం. ఫస్ట్ శారీ ఎంత బాగుందో, ఓపెన్ చేసి తీరాల్సిందే. అద్భుతంగా ఉన్నాయి చీరలు అసలు. తక్కువ ధరలో ఎలా ఉన్నాయంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మన గద్వాల్ శారీస్ అలా వస్తాయి కదా, ఆ లుక్లో వచ్చాయండి శారీస్.
అలా అన్నమాట.
క్లాత్ కూడా చాలా బాగుంది. మరీ భయపెట్టేటట్టు చీర బాగుంది కదా అని ఏ 4000 5000 అన్నట్లు లేకుండా చాలా చక్కటి ధరలో వచ్చాయి.
బ్లౌజ్
ఓవెన్ టస్సర్ అనొచ్చు, లేదంటే సౌత్ కాటన్ అనొచ్చు, రకరకాల పేర్లు వీటికి. ఇవి మనకి 1995 ఉన్నాయి, 1895 ఉన్నాయి. రెండు రకాల ప్రైజులు ఉన్నాయి కాబట్టి మీరు శారీ చూసేసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెడితే చక్కగా వాళ్ళు మీకు ధర కూడా చెప్తారు, బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం చిన్నపట్నంలో ఈ చీరలు వస్తే చాలు హాట్ కేక్లే. అదైతే అసలు మామూలుగా ఉందా అండి ఈ చీర, ఎంత బాగుంది. మంచి ఎల్లోకి టెంపుల్ బార్డరు, పట్టు చీరలానే ఉన్నాయి అసలు. సంక్రాంతికి వచ్చుంటే అంజలి గారు ఈ చీరలు ఎలా వెళ్ళిపోయావు అసలు, అంత పండక్కి భలే తక్కువ ధరలు. అది చాలా బాగుంది సారీ. మళ్ళీ చీరలు తెచ్చుకోనా ఇంటికి వద్దా, ఇంటి నిండా చీరలని ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు, కానీ ఈ చీర చూస్తే వదలాలని లేదు.
చిన్నపట్నంలోనే షాప్ మీది మేడం, మీకు నచ్చింది తీసుకెళ్ళండి ఇక్కడ.
చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి, తక్కువ ధరలో. నేను చెప్పేది ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది. ఓవెన్ టస్సర్ కదా, మంచి క్వాలిటీ ఉంది. ప్లస్ జరీ బార్డర్లు, ప్లస్ మనకి ఇలా టెంపుల్ బార్డర్ కూడా చాలా మంచి లుక్ ఇస్తుందండి.
ఇది ఒకటి చూడండి,
చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. క్లాత్ కూడా చాలా బాగుంది, ఎక్కడ గుచ్చుకోవడాలు కానీ ఏమీ లేదు, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది 1895, 1995 ఆ రేంజెస్లో ఉన్నాయి. మీరు పిక్ పెట్టండి, వాళ్ళు ప్రైస్ చెప్తారు.
ఇది వచ్చేసరికి టెంపుల్ కాకుండా జరీ వస్తుందండి మనకి, కంచి అంచులాగా వస్తుంది అనమాట.
ఓకే, ఇదండి శారీ, ట్రెడిషనల్ శారీస్ అంతే. ఎంత బాగుందో చీర ఎలా వస్తుంది మీకు, మామూలుగా లేదు అసలు చీర. నేను ఎందుకంత ఇష్టంగా చెప్తున్నానంటే క్లాత్ చాలా మంచిగా ఉంది, చక్కగా బార్డర్ రిచ్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది, ధర తక్కువ ఉంది. మంచి 2000 రూపాయల లోపల మంచి శారీ, మంచి శారీ.
ఇది కలర్ చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్ ఇది,
చక్కగా పెళ్ళిళ్ళలో ఒక 2000లో గిఫ్టింగ్ పర్పస్ అనుకున్న వాళ్ళకు కూడా బెస్ట్ శారీస్ అండి. ఎవరికైనా మీరు దగ్గర బంధువులకి మంచి ధరలో 2000లో పెట్టాలనుకుంటే ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు. రిచ్ లుక్ కనబడితే ఆ చీర వచ్చేది చూడండి ఎంత బాగుందో, మంచి రిచ్ లుక్లో కనిపిస్తాయి మీకు ఈ శారీస్. చాలా బాగున్నాయి, చాలా కలర్స్ వచ్చాయి, చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్కి పింక్.
పీచ్.
దీనికి ఏంటంటే ఇంతకుముందు ఇంత జరీ బోర్డర్ వచ్చేది కాదు, ఇంత జరీ బోర్డర్ వల్లనే ఈ చీర ఇంత హైలైట్ అవుతుంది మంచిగా. పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది. ఇవి మీకు 1895, 1995 రెండు ధరల్లో ఉన్నాయి. మీరు పిక్ పెడితే వాళ్ళు మీకు ధర చెప్తారు. నెక్స్ట్ అమ్మా, సేమ్ ఫ్యాబ్రిక్,
ఇప్పటికి సేమ్లోనే రాంగ్ కట్ డిజైన్ అండి ఇది.
సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి రంకట్ డిజైన్ లాగా చాలా చక్కగా వచ్చింది చూడండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది మళ్ళీ వీవింగ్. ఇది ఏమైనా ధర మారుతుందా?
ఇది 2295 అండి, కొంచెం చేంజ్ వస్తుంది అనమాట.
2295.
అవును,
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అసలు గిఫ్టింగ్ పర్పస్కి అయితే అదిరిపోతాయండి. ఇగో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చే రెడ్ ఇంకా బాగుంది.
Red and peach
Wow, beautiful sari, zari border. ఫంక్షన్స్కి కానీ టెంపుల్స్కి కానీ అలా కట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, అసలు మంచిగా ఉన్నాయి.
చూడండి,
ధర తక్కువ మలాన చాలా బాగా మంచిగా అనిపిస్తున్నాయి. ఇదే మళ్ళీ ఏ 4000 చెప్తారే అన్నట్టుగా అనిపించును, కానీ మంచి ధరలో మనకు చెన్నపట్నంలో చాలా రీజనబుల్గా వస్తున్నాయండి. 2000 బిలోలో బార్డర్ వచ్చాయి కదా ఇవి. మళ్ళీ మీకు మీనాకారి వీవింగ్లో ఇలా వచ్చిన శారీస్ మాత్రం 2295 అంతే, ఒక 200-300 తేడా అంతే.
295 అంతే.
చాలా బాగున్నాయి శారీస్.
ఇది ఒకటి చూడండి, గోల్డ్కి టెంపుల్ అనమాట, మొత్తం సెల్ఫ్ వీవింగ్ ఇది, సెల్ఫ్ డిజైన్ చూసారా.
అచ్చా, సెల్ఫ్. మాకు ఇలా ప్లెయినే కావాలి, మరీ మాకు హడావుడి వద్దనుకుంటే అలా బార్డర్ అలా వెళ్ళిపోవచ్చండి. నా దగ్గర ఇలాంటిది ఒకటి ఉండేది, ఎంతకాలమో కట్టానండి శారీ. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మంచి రిచ్ లుక్ ఇస్తుంది. చిన్న ఫంక్షన్స్ కూడా మీరు హాయి కట్టుకుని వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్ మంచిగా ప్లానింగ్గా కుట్టించుకుంటే చీరలు అయితే చాలా బాగున్నాయి. చీరలు చాలా క్లాసీ లుక్లో ఉన్నాయి, ధర తక్కువ, రకరకాల బార్డర్స్. ఈ టెంపుల్ బార్డర్ కూడా బాగుంది. ఇంక ఈ వైట్లో చాలా బాగుంది, మంచి శారీస్. బా, ఇదైతే బ్యూటిఫుల్ శారీ అండి. ఒకటి ఓపెన్ చేస్తారా వేసుకుంటా, చూసిన తర్వాత వేసుకోకుండా ఉండలేకపోతున్నా, చాలా బాగున్నాయి.
ఆల్మోస్ట్ కంచి పట్టు మనకి ఉంటాయి కదా, ఆరణి పట్టు, ఆ స్టైల్ నేను సింగిల్లో వేసుకుంటున్నాను చూడండి, చాలా బాగుంది.
అవునండి,
క్లాత్ కూడా మంచిగా ఉంది, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది కలిగించట్లేదు. తక్కువ ధర అయినా కానీ మంచి సాఫ్ట్గా ఉంది, రిచ్ లుక్లో ఉందండి. ఎంత బాగుందో శారీ. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. బార్డర్ చేంజెస్ ఉన్నాయి, టెంపుల్ బార్డరు, రకరకాల బార్డర్స్ ఉన్నాయి. ఈ బార్డర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. క్లాత్ కూడా బాగుందండి ఆంజన్ గారే, చాలా బాగుంది క్లాత్ కూడా.
క్లాత్ చాలా బాగుంటుందండి. మెయిన్ ఫినిషింగ్ అండి, క్లాత్లో ఫినిషింగ్ చూసారా, కట్టుకుంటే ఏమాత్రం కూడా ఇది మీకు ప్యూర్గా తీసిపోదు.
క్లాత్ ఫినిషింగ్ బాగుంది. ప్లస్ అసలు ప్యూర్లానే ఎంత బాగుందో అసలు. 1895, 1995, 2295, మూడు ధరలండి. చక్కగా అలా అలా అలవోకగా చీర కొనుక్కోవచ్చు, అంత బాగుంది శారీ. ఎక్కడ ఇరిటేషను అలా ఏమీ లేదు. నేను వేసుకుని చెప్తున్నా, మన ఏజ్ వాళ్ళం హాయిగా తీసుకుని చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వెళ్ళిపోవచ్చు.
ఫ్యాబ్రిక్ చూడండి మేడం,
బా ఎంత మెత్తగా బాగుంది, సమ్మర్కి హాయ్ అసలు కదా.
ఇది మనకి సమ్మర్కి ఖాదీ జూట్ అండి ఇది.
ఖాదీ జూట్ బడ్జెట్ రేంజా?
అవును, Budget range 1895, 1895
1990, 1890గా 100 రూపాయలు తగ్గించేసారు.
అంతే.
బా ఎంత బాగుంది అసలు, సమ్మర్కి హాయ్ అండి శారీ. లినిన్ మీద బాగుంది కదా, లినిన్ మీద చాలా బాగుంది శారీ. కానీ అన్నీ వైట్ వస్తాయేమో.
ఇవి బేసిక్ మనకి కలర్ వైట్ అండి, క్రీమ్ అండ్ వైట్ మిక్స్లో వస్తుంది.
బా క్లాత్ అయితే మనకి 100% కౌంట్ కాటన్ ఉంటుంది కదా, అలా మెత్తగా మల్ కాటన్ లాగా మెత్తగా చాలా బాగుంది శారీ.
మన బార్డర్స్ అవి చేంజ్ అవుతాయి అన్నమాట, పళ్ళు అది
తర్వాత బేస్ వచ్చి మనకి ఇదే కలర్ వస్తుంది. మనకు తర్వాత పళ్ళులో కలర్, బార్డర్లో కలర్ అనేది మారుతుంది.
మంచి పిస్తా గ్రీను
ఇది కూడా చాలా 1895లో సూపర్ శారీ అండి, చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదా మీ దగ్గర ఏదైనా వైట్ ఇలా గ్రీన్ మ్యాచ్ ఉన్నది చూసుకుని అది వేసేసుకోవచ్చు. ఇవాళ బాగున్నాయి అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది బాగున్నాయి, ఈ ఓవెన్ టస్సర్ రెండు కూడా బాగున్నాయండి. ఇదొకటి ఇదొకటి అలా బుక్ చేసుకోవచ్చు జాబ్ చేసే వాళ్ళైతే.
ఒకటి సింగిల్ కలర్ వచ్చిందండి మనకి లెవెండర్కి.
నెక్స్ట్ ఆ చందేరి ఫ్యాబ్రిక్లోనే మనకి వీవింగ్, మొత్తం వీవింగ్ కదా. ఎంత సాఫ్ట్గా ఉందో శారీ, లోపల కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
బోత్ are type same ఉంటుందండి మొత్తం మీకు సేమ్ ఉంటుంది.
రెండు వైపులా ఒకలానే ఉంది. రేషం వలన మొత్తం థ్రెడ్ వాడారు కదా, అందుకే బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది వచ్చేసరికి మనకి 1145 45.
1145. ఏమైనా బడ్జెట్ రేంజ్లో చీరలు అసలు.
కాకపోతే ఇవి ఏంటంటే మనం సేమ్ కలరే తెప్పించామండి.
1145లో అది కూడా ఒకసారి ఇవ్వండి వేసుకుని చూద్దాం. 1145లో ఆ చీర కూడా చాలా బాగుందండి. అలాగే వైట్ది కూడా ఒకటి ఓపెన్ చేసి ఇవ్వండి. ఇలా వస్తుంది, మెత్తగా హాయిగా ఉంది క్లాత్, ఒంటిపైన వేసుకున్నా కూడా ఇలా 1195లోనే వస్తుందండి. అంటే ఇంచుమించు మీకు 1200లోనే మంచి కాటన్ శారీ. మీరు స్టార్చ్ పెట్టుకుంటారా లేకపోతే మీరు డైలీ వేర్ కట్టుకుంటారా మీ ఇష్టం. ఒంటిపైన వేసుకుంటే కూడా ఎంత బాగుందో శారీ. ఇట్లా వేసుకోవాలనుకుంటా, ఇలా వేసుకోవాలి, చాలా బాగుంది. ఎంత బాగుందో, ధర తక్కువ, చాలా బాగుందండి శారీ, చాలా బాగుంది. ఇది తీసుకో మీటు వచ్చే వైట్ వేసుకుంటా.
ఎందుకంటే సింగిల్ మీద వేసుకుంటే తీసుకునే వాళ్ళకి మంచి ఒక అభిప్రాయం అనేది ఉంటుంది. ఎటువైపు వస్తుంది?
అంటే ఒక్క నిమిషం అండి.
ఇటేనా?
ఇదే.
ఇది కూడా మంచి ధరలో వస్తుందండి. క్లాత్ కూడా మనకి జూట్ వస్తుందేమో, మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుంది. బా వేసుకుంటే హాయిగా ఉంది. సమ్మర్ స్పెషల్ శారీస్ మంచిగా ఉన్నాయి, రేట్ తక్కువ. మొన్న ఎందుకే నాకు నచ్చే మూడు వేసుకున్నాను నేను. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ పైతని ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. వీడియో స్కిప్ చేయి. ఈ శారీ చాలా బాగుంది అసలు, ఎంత బాగా నాకు నచ్చిందంటే కదా.
అసలు పళ్ళు చూడండి అసలు ఎలా ఉందో పళ్ళు.
పళ్ళు మంచి పైతని వీవింగ్ వచ్చింది. ఈ జరీ క్వాలిటీ కూడా పిచ్చి జరీగా లేదు, మంచిగా ఉంది. క్లాత్ కూడా స్మూత్గా ఉంది. మీరు ధర చెప్పేస్తే
మనం ఫినిషింగ్ బాగుందని బయట వాళ్ళలాగా 4-5 వేలు పెట్టమండి. జెన్యున్గా ఏ ప్రైస్ అయితే ఉందో అదే పెడతాం మనం.
అంతే, 1895 మాత్రమే.
1895.
చాలా బాగా వచ్చిందండి. మీరు పింక్ ఓపెన్ చేయాల్సిందే ఒకసారి. చీరలు చూస్తే ఇవాళ అన్ని చీరలు వేసుకోవాలనిపించిందండి. పింక్ చాలా బాగుంది అసలు, ఎంత బాగుంది. నేను సింగిలే వేస్తున్నాను, మళ్ళీ మీకు డబల్ కూడా వేయట్లేదు. అసలు లోపల ఎక్కడ గుచ్చుకోవట్లేదు. ఎంత బాగుందండి శారీ అసలు. సరదాగా అలా తీసుకోవచ్చు ఒక చీర, అంత బాగుంది. ఎంత బాగుందో చక్కగా. ఈ పళ్ళు ఎక్కడ లోపల కూడా అండి ఆంజలి గారు, ఎక్కడ అసలు ఎంత బాగుందో క్లాత్.
ఇంటర్లాకే వస్తుందండి మనకి, సేమ్ గోత వస్తుంది.
నేను ఈ మధ్యకాలంలో ఈ చిన్నవి చూసిన తర్వాత అవి గుచ్చుకుంటాయేమో అనుకున్నా, కానీ 1895 రూపాయల్లో డాలర్ బూటీ, రెండు వైపులా బార్డర్. దీనికి బ్లౌజ్ మీరు మంచిగా సెట్ చేసేసుకుంటే మీరు ఏ ఫంక్షన్కైనా కట్టండి, ఇంక ఇలా వేసుకుంటే ప్యూర్ వేసుకున్నట్టే ఉంటుందండి. ఎంత బాగుందో శారీ, 1895 రూపాయలు మాత్రమే. ఇంకా కలర్స్ ఏమున్నాయండి ఇందులో? ఇది ఒక కలర్ ఉంది మంచి కదా, మంచి డార్క్ నేవీ బ్లూ, బా మంచి కంచి మెరూన్,
4 కలర్స్ ఉన్నాయి మనకి. నేవీ బ్లూ ఉంది, ప్లస్ మనకి మీరు dark colour plus peachish pink colour shade.
చాలా బాగుంది అది కూడా. మంచి వైన్ కలర్. అలాగే అడుగు ఫస్ట్ వేసిన ఈ కలర్ ఉందండి, వైలెట్ కలర్. తర్వాత నేను వేసుకున్న పింక్. అసలు ఏ కలర్కి ఆ కలర్ బాగున్నాయి. 1895 అంటే అలా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి. బ్యూటిఫుల్ శారీ. ప్లస్ ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే అసలు ఎక్కడా కూడా గుచ్చుకోవడాలు అలా ఏమీ లేదు, ప్యూర్ ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది.
మనకి సాఫ్ట్ టస్సర్లోనే వీవ్ అండి, సాఫ్ట్ టస్సర్ అనమాట.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, సాఫ్ట్ టస్సర్. అసలు ఈ మధ్యకాలంలో చిన్న చీరలు ఇలా మంచి క్వాలిటీగా దొరకట్లేదండి. నేను చాలా చోట్ల చేస్తున్నాను, అందులో చూసుకుని చూసుకుని చేస్తున్నా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కూడా మంచిగా కట్టుకోవాలని.
కలర్స్
అలా చూస్తున్నప్పుడు ధర కొంచెం కొంచెం బాగుంటే ధర ఎక్కువ కనబడుతున్నాయి. అలా లేకుండా అసలు ఈరోజు వీడియోలో అయితే 1895 రూపాయలు, 45 రూపాయలు ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యిన చీరలు ఎంత బాగున్నాయి అసలు. ఏ చీరకు ఆ చీర. దీని ధర అడగలేదు నేను మిమ్మల్ని.
చూడండి, ఇది ఎంత 1145 అండి.
1145 బా గిఫ్టింగ్ పర్పస్కి అద్భుతం కదా అసలు.
అంటే
అందుకే గిఫ్టింగ్ పర్పస్ ఎక్కబడి దగ్గర తొందరగా కొనేయకూడదు. 2-3 షాపులు చూసుకుని నా వీడియోలు చూసాక కొనండి. ఇంక చెన్నాపట్నంలో అయితే ఎందుకు ఈ మాట అన్నానంటే, నేను మా వాళ్ళకి కావాలి కదా, మీ దగ్గర కాకుండా ఇంకో చోటకి వెళ్ళాం కదా అక్కడ తీసేసుకోవాలి. తీరా చూస్తే ఇది ఎంత బాగుందో చూడండి. మరి అసలు డైలీ యూస్కి ఎంత బాగుందో శారీ. 1195 రూపాయలు. మీరు గిఫ్టింగ్ పర్పస్గా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది శారీ, క్లాత్ కూడా బాగుంది. ఇదే చీర 2250 రూపాయల వరకు కూడా చాలా చోట్ల సేల్ చేస్తున్నారు. సో అలా చూసుకున్నప్పుడు మన చెన్నాపట్నంలో హోల్సేల్ ధర అని చెప్పచ్చు.
కలర్స్
బాగున్నాయి వాళ్ళన్నీ కూడా, చాలా బాగున్నాయి శారీస్. 1195 రూపాయలండి చీర. డైలీ యూజ్కి వాడుకునే చీరలు అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి.
ఒకటి చూడండి, మనకి చిన్న పైపింగ్ బోర్డర్ వచ్చి sari full all over print అనమాట.
ఓ
మనకి రోజ్ ఫ్లవర్ లాగా వచ్చేసి చిన్న అంతే
చిన్న మంగళగిరి బార్డర్ లాగా కదా, సేమ్ క్లాత్, సేమ్ క్లాత్లోనండి. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. మనకి సాఫ్ట్ టస్సర్ వస్తుంది కదా, ఆ సాఫ్ట్ టస్సర్లో చక్కగా డిజిటల్ ప్రింట్ తోటి చిన్న జరీ బార్డరు. ఇది పళ్ళు, ఇలా పళ్ళు వస్తుంది. చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఇలా వస్తుంది మనకి శారీ కూడా.
ఇది అంతే
ఇది 1195 అది మంచి యాష్ కలర్ ఉంది.
1195. ఇది కూడా మీకు 1195కి వస్తుందండి. గిఫ్టింగ్ పర్పస్కి కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి చీరలు.
ఇవి
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి, చక్కగా శారీస్ని బుక్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ
చూడండి మేడం,
ఇది కూడా చాలా బాగుంది. ముందు ధర చెప్పేయండి కదా.
శారీ చూడంగానే మంగళగిరి అనుకున్నారు. ఫ్యాన్సీలోనే మంగళగిరిలోనే జీరో మిర్రర్ వచ్చి జెరీ లైన్స్ వస్తుంది చూడండి.
చిన్నగా మనకి చక్కగా మిర్రర్ వర్క్ వచ్చింది. ధర కూడా మనం షాక్ అయ్యే ధరే కదా.
1045.
అసలు ఎంత తక్కువలో పెట్టుబడికి. ఇంక ఇవాళ పెళ్ళిళ్ళ వాళ్ళకి ఎవరైనా మరి వీడియో మిస్ అయితే ఇంక నేను ఏం చేయలేనండి. 1045లో. ఎందుకంటే నేను కూడా మా మేనల్లుడి పెళ్ళికి రిటర్న్ గిఫ్ట్స్ శారీస్ చూస్తున్నా. అలా చూసినప్పుడు కళ్ళు మూసుకుని కొనే చీర అండి ఇది. వాళ్ళకి హ్యాపీగా కట్టుకుంటారు
చాలా కట్టుకుంటే కూడా కంఫర్టబులే, చాలా వేరు ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటాయి.
కదా. ఎంత బాగుంది మడత. మీరు 1000 రూపాయల కంటే ఎక్కువ తక్కువలో పెట్టాం కదా, 1000 రూపాయలు అనుకుంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు ఈ చీర. ఇవి కొన్ని ఎక్కువ కావాలన్నా దొరుకుతాయా? దొరుకుతాయి.
దొరుకుతాయండి. మనం ఇందులో
ఒకవేళ ఎవరైనా ఆర్డర్ పెట్టుకుని కావాలి అంటే. మొత్తం 5 కలర్స్ అండి. 5 కలర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. మిర్రర్ వర్క్ వచ్చింది.
చెక్స్ వచ్చింది కదండి, దాంట్లోనే మీకు చెక్ లేకుండా మిర్రర్ వచ్చింది.
మిర్రర్ కావాలంటే ఇలా కూడా వెళ్ళొచ్చు.
అంతా సేమే, ఒక చెక్స్ ఉండదు అంతే, ప్లెయిన్.
ఆహాహా, ఇది కూడా అంతే 895లో అసలు గిఫ్టింగ్ పర్పస్ నువ్వా నేనా అన్నట్టున్నాయండి చీరలు.
ఇది 895.
చెన్నాపట్నాన్ని విజిట్ చేయండి మీ శుభకార్యాల నిమిత్తం. నేను చెప్పేది ఒకటే, ఏదో ఒకసారి వచ్చేసి రోడ్డు చూసి తిరిగేసి వెళ్ళిపోయి అసలు బాగాలేదు అనే మాట దయించి అనద్దు. అన్నీ కూడా రీజనబుల్గా, క్లాత్ బాగున్నాయి, చక్కగా మంచి మెటీరియల్స్. కూర్చుని ఓపికగా అడగండి, మంచి సేల్స్మెన్స్ అంతా ఉన్నారు, లేదంటే మేనేజర్గా చక్కగా ఆంజనేయులు గారు ఉన్నారు, ఆయన కౌంటర్లోనే ఉంటారు. ఒకసారి అడగండి మీరు ఏ రేటు కావాలి, మేము ఇలా అనుకుంటున్నాం అని చెప్తే వాళ్ళు చక్కగా మీకు చూపిస్తారు. చాలా బాగుంటాయండి చిన్నపట్నం పట్టు చీరల అంగడిలో. చూడండి, మీరే చూసారు కదా ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయి. 895 ఇది ఒకటి, ఇదేమో మనకి చెక్స్ వచ్చిందేమో 1045.
10,045.
ఎంత బాగున్నాయి గిఫ్టింగ్ పర్పస్కి. సో మీకు ఏదైనా నచ్చితే హాయిగా ఇంట్లో కూర్చునే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. చిన్నపట్నం పట్టు చీరల అంగడి, Pragathi Nagar. Thank you so much అండి, మంచి చీరలు ఇచ్చారు.
Thank you madam.
Thank you so much. Thank you
Shock అయిపోయారు madam చూసి.
సూపర్.
అండి, thank you, thank you. ఎక్కడుంటారు మేడం?
షేక్పేట అండి.
షేక్పేటలో ఉంటారు.
చాలా సార్లు కామెంట్ చేశాను.
నమస్తే అమ్మా. నమస్తే.
రిప్లై ఇచ్చారు.
అవునా, మీ పేరు?
పద్మ.
పద్మ.
పద్మ నల్లమోతు.
ఓ ఏమనిపిస్తూ ఉంటాయండి, పర్వాలేదా చీరలు అవి?
సూపర్.
సూపర్.
మీరేం చెప్తే అదే ఇక్కడ. ఇప్పుడు వీడియో చూసే మా అమ్మ అర్జెంట్‌గా బయలుదేరదాం అంది. ఇందాకేదో 4 అవర్స్ బ్యాక్ ఒక వీడియో పోస్ట్ చేశారు కదా!
పొద్దున్న పెట్టిందండి.
అది చూసి తనకు కావాలని
అవును, హ్యాండ్లూమ్ బాగున్నాయండి చక్కగా. నేను కూడా మా మేనల్లుడు పెళ్ళుంది, షూటింగ్ చేస్తాను, 4 పట్టు పోయా.
అదే చెప్తున్నారు ఇందాక వీడియోలో కూడా చేస్తా తీసుకుంటున్నానని.
తీసుకుంటానండి అలా, ఎందుకంటే నేను కూడా ఆలోచించి చేసేది మనకు పనికొచ్చే చీర. ఇప్పుడు అదే చెప్తున్నా, చక్కగా 1000 రూపాయల లోపల పెళ్లివారు పెడతారు అంటే మంచి చీరలు భలే ఉన్నాయి వాళ్ళ చీరలు.
చైన్ బాగుంది మీది.
బాగుందా అండి? కస్తూరి జ్యువెలరీలో తీసుకున్నానండి, సిల్వర్ జ్యువెలరీ. చాలాసార్లు వాళ్ళ షాపు ఓపెనింగ్ అప్పుడు తీసుకున్నా. అసలు డైమండే అనుకున్నారు చాలామంది.
పెట్టావా?
అలాగే ఉంది కూడా.
ఓపెన్గా చెప్పేద్దాం, పోయింది ఏముంది.
ఎన్ని చీరలు వచ్చినాయి?
అలాగే చెప్తారులేండి.
హౌస్ వైఫా, జాబ్ చేస్తూ ఉంటారా?
హౌస్ వైఫే.
హౌస్ వైఫే.
ఎంత ఇది?
Thank you అండి, Thank you అమ్మా.
ఓకే.
కాదు, 7,000 అని చెప్పాడు.
మేడం చూస్తారా?
9,000 కదా.
అవునా, thank you అమ్మా, thank you.
ఇదేంది ఇది?
మిమ్మల్ని కూడా షాపింగ్ రప్పించేశాను కదండి మరి, లేకపోతే రారు.
సేమ్ ఉన్నాయనా? ఇక్కడ పెట్టావు.
అమెరికాలో ఒక ఆవిడున్నా, నాకు అదే బెస్ట్ కాంప్లిమెంట్ అనమాట. ఆవిడకి 80 ఎంత ఉంటాయంట, ఆవిడ ఎప్పుడో వెళ్ళిపోయారంట అమెరికాకి.
అన్నీ ఒకటే ప్రైజా?
ఆవిడ నాకు ఒకసారి ఫస్ట్లో ఫోన్ చేసి, నేను ఆల్మోస్ట్ అమెరికాకి వచ్చి 50 years అయిపోయిందమ్మా, షాపింగ్ మర్చిపోయాను, మా వాళ్ళు ఎవరినైనా అడిగినా 1-2 నేను ప్యాంటు చొక్కాలే, కానీ నాకు ఆ రోజులు గుర్తు చేస్తున్నావని టీవీ స్క్రీన్కి పెట్టేసుకుని నా వీడియోలు హాయిగా షాపింగ్ ఫీల్గా చూస్తున్నారంట మంచిగా.
895నా? మొత్తం ఒకటే. అదేంది ఆ కలర్ ఏంటది? బాగుంది చూడు అది బార్డర్.
మా మదర్ కూడా టీవీకే పెట్టుకొని చూస్తారు.
చాలు, సంతోషం.
ఫోన్‌లో కాదు.
కొన్నా కొనకపోయినా అదొక ఆనందం, అప్పటి చీరలన్నీ గుర్తు చేసుకోవచ్చు. రోజు చూస్తూ ఉంటారా అమ్మా ఇలా ఇట్రా?
ఫోన్ నీదా నాదా?
నేను ఎందుకో బయటికెళ్ళాల్సొచ్చి ఎళ్ళొచ్చాను. పాపని డ్రాప్ చేయమంటే. డ్రాప్ చేసి వచ్చేటప్పటికి రెడీ కూర్చొని వీడియో చూసి వస్తే వెళ్దామంటే తీసుకెళ్తావేమో అని చూస్తున్నాను అంది.
అవునులే అండి, అవును, ఆవిడ షాపింగ్కి కదిలేలా చేశాను అనమాట నా వీడియో.
సరే నడు అని చెప్పి.
Thank you అమ్మా, చూడండి. Thank you అండి, thank you.